హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అబ్బా, ఫ్రీ బస్సు చాలా హ్యాపీ అనిపించిందండి. మా కన్నయ్యకి బస్సు అంటే చాలా ఇష్టం అండి. ఫ్రీ బస్సు మా దాకా వచ్చిందండి. ఫ్రీ బస్సు ప్రయాణం మా దాకా వచ్చిందండి. పల్లె వెలుగు బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ సరదా హ్యాపీనే వేరు, ఆ ఆనందమే వేరు కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఫ్రీ బస్ ఎక్కారు? ఫ్రీ టికెట్, టికెట్ లేదు, టికెట్ లేదు, టికెట్ లేదు. అమ్మయ్య, మా దాకా వచ్చింది. ఫ్రీ బస్సు అనేది మా దాకా వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. కాకపోతే వెళ్ళేటప్పుడు బాగానే ఉంది ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు ఉండాలి. ఒక్క బ్రేక్ వేస్తే సడన్ బ్రేక్ పోయి ఎదురు లేడీస్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ దగ్గర పడ్డాం ఇద్దరం, మా కన్నయ్య నేను. అనుకున్నా నేను, అబ్బా ఎంత బాగుందో ఫ్రీ బస్ అని చెప్దామని వీడియో తీస్తే ఇదేంటి అని చెప్పి కామెడీగా నవ్వుకున్నాను చాలా. వచ్చేటప్పుడు బస్సు చాలా రద్దీగా ఉందంటే ఎక్కువ మంది ఉన్నారనమాట. పర్లేదండి, ఎలా ఉన్నా ఇప్పుడు కష్టాలు వస్తున్నాయని జీవితంలో మనం వెనక్కిపోతున్నామా? అలానే ఒక్కొక్కసారి ఇలా ఉంటుంది, ఒక్కొక్కసారి అలా ఉంటుంది. జీవితం అంటేనే అదే కదండి. ఏమంటారు ఫ్రెండ్స్? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్ ఇలా బస్సులో ప్రయాణం చేస్తుంటే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.